మిత్రులందరికీ నమస్తే. ముఖ్యంగా నా తోటి మహిళలకు అలాగే సోదరి సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, సంతోషాన్ని మనసంతా నింపుకున్నటువంటి భావనని మీ అందరితో పంచుకుంటూ ఈ వీడియో అన్నమాట. ఈ భూమి మీద ఇప్పుడు లేకపోయినా కానీ మా నాన్నగారైనటువంటి కొల్లా సుబ్బారావు, జయమ్మ గారు ఎంత ఆనందపడుతూ ఉంటారో పైలోకంలో అనేది అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఆ పరిపాలన లేనప్పుడు అసలు నాన్న ఎంత తపన పడేవాడో అవన్నీ మాకు తెలుసు కదా. మరి ఈరోజు ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని చూసి ఆయన ఎక్కడున్నా కూడా ప్రశాంతంగా ఉంటారు. సరే, ఇవాళ ఏంటంటే మనం ఉదయం ఎనిమిది గంటలకే అందరం ఇక్కడ కూడామన్నమాట. ఇక్కడ నుంచి అమ్మవారికి మొక్కు బడులు మనం చెల్లించుకోవడానికి గాను అక్కడ పెద్ద పొంగలు పెట్టేసి ఇక్కడ నుంచి నడకదారిని వెళ్ళటానికి గాను ఏర్పాట్లు చేసుకొని అందరు ఇక్కడికి వచ్చారనమాట. సరే, ఒక జ్ఞాపకంగా ఉండేటందుకు వాళ్ళు చూస్తే ఎప్పుడైనా ఈ ఆనందం అనేది నిలబడటానికి చిన్న చిన్న జ్ఞాపకాలు అవసరం కాబట్టి ఈ వీడియో అన్నమాట. తరువాత వచ్చే వీడియోల్లో అయితే ఇంకా చాలా క్లారిటీగా మరి మన ఈ కార్యక్రమానికి మన పార్టీ కాకుమాను అధ్యక్షులు నల్లమోతు పూర్ణచంద్రరావు, అలాగే మన కాకుమాను మండల పార్టీ అధ్యక్షులు నువ్వులు సునీల్ చౌదరి, అట్లాగే పెద్దలైనటువంటి ఇంకా రంగోపాల్ అన్నయ్య, అంకమ్మ అన్నయ్య, మన ప్రసాద్ బోడపాటి ప్రసాద్ గారు, అట్లాగే ఇంకా అందరూ కూడా వచ్చేసారు. వాళ్ళందరూ వచ్చి జెండా ఆవిష్కరణ, అలాగే అన్నగారి విగ్రహానికి కొబ్బరికాయలు కొట్టి పూలమాలలు వేయటం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి జమ్మి చెట్టుని శివకేశవ స్వరూపంగా భావించి ముందు అక్కడ పువ్వులు అర్పించి కొబ్బరికాయ కొట్టి బయలుదేరటం, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు విశేషాలు ముందు వివరం తెలిస్తే తర్వాత వీడియో చూసినప్పుడు అర్థం బాగుంటుందనే ఉద్దేశంతో తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ప్రశాంతంగా అన్నగారి ఆశీస్సులతోటి చాలా చక్కగా కొండపాటు వెళ్ళి కార్యక్రమం అంతా నిర్వహించుకుని వచ్చి ఇప్పుడు నేను ఈ వీడియో పెడుతూ ఉన్నాను. తర్వాత వీడియోలో మిగతా కార్యక్రమాలన్నీ చూద్దురు. అందరికీ నమస్తే. జై తెలుగుదేశం, జై టీడీపీ.